ప్రతిరోజు లక్షలాది మంది విమానంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. విమానం ఎక్కకముందే చాలా గుర్తించాల్సిన విషయాలు ఉన్నాయి. ఈ విషయాలను మీరు తెలుసుకోకపోతే చిన్న తప్పు మీ జీవితాన్ని మార్చిపెట్టవచ్చు. Hello guys, welcome to our channel CHARITRAWORLD. విమానం ఎక్కకముందు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. నెంబర్ 1, సీట్ బెల్ట్ పెద్ద రక్షణ. సీట్ బెల్ట్ అనేది ఒక ఆప్షనల్లా అనిపించవచ్చు. కానీ టర్బులెన్స్ వచ్చినప్పుడు 90% యాక్సిడెంట్స్ సీట్ బెల్ట్ వల్ల అవాయిడ్ అవుతాయి. టర్బులెన్స్ అంటే ఏమిటో తెలుసా? విమానం గాలిలోకి ఎగిరిన తర్వాత దానికి ఎదురుగా గాలి బలంగా వీచినప్పుడు విమానం అప్ అండ్ డౌన్గా కదలడం అనేది జరుగుతుంది. దీనిని టర్బులెన్స్ అంటారు. Number 2, oxygen mask. ఇది లేకపోతే 15 సెకండ్స్లోనే చనిపోవచ్చు. క్యాబిన్ ప్రెషర్ తగ్గినప్పుడు ఆక్సిజన్ మాస్క్ పెట్టుకోకపోతే బ్రెయిన్ డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. సో ఫ్లైట్ అటెండెంట్ చెప్పకముందే మాస్క్ని పెట్టుకోండి. నెంబర్ 3, ఎగ్జిట్ డోర్ ఎక్కడ ఉందో తెలుసుకోండి. ఫ్లైట్ క్రాష్లో సర్వైవల్ రేట్ ఎక్కడ ఎక్కువ అంటే ఎగ్జిట్ దగ్గర ఉన్న వాళ్ళకి. సీట్కి స్టిక్ అవ్వకుండా సర్వైవల్కి ప్లాన్ చేయడం మంచిది. నెంబర్ 4, ఫ్లైట్లో కాఫీ, టీ వంటి వాటిని తాగడం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఫ్లైట్లో ఉండే వాటర్ ట్యాంక్ చాలా డర్టీగా ఉంటుందని ఎక్స్ స్టాఫ్ రివీల్ చేశారు. కాఫీ, టీ ప్రిపేర్ చేయడంలో ఆ వాటర్నే యూస్ చేస్తారంట. సో బాటిల్ వాటర్ని ప్రిఫర్ చేయడం మంచిది. Number 5, back seat is the safest. Flight crash studies ప్రకారం ప్లేన్లో చివరి సీట్లో ఉన్న ప్యాసింజర్స్కి సర్వైవల్ రేటు ఎక్కువ. ఎప్పుడైనా కంఫర్ట్ని కాదు, సేఫ్టీని చూస్ చేసుకోవాలి. ఫ్లైట్లో ప్రయాణం అంటే లగ్జరీ కాదు, సర్వైవల్ కూడా. ఈ పాయింట్స్ మీకు లైఫ్లో ఒకరోజు తప్పకుండా ఉపయోగపడతాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక 3K లైక్స్ని టార్గెట్ పెడదాం. ఎందుకంటే ఒక వీడియోకి ఎక్కువ లైక్స్ రావడం వల్ల చాలామంది ఈ ఇన్ఫర్మేషన్ చూడగలుగుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.